ఇది వాస్తవం. అయితే దోష నివారణ ఏది జరిగిన, ఎక్కడున్నా దోషం ఉన్నా అంత కరెక్ట్గా ఇప్పుడు శరీరంలో రోగం లేకుండా ఏ శరీరంలో ఉందా? ఏదో ఒకటి ఉంటుంది. దృష్టి దోషమో, లేకపోతే పళ్ళు ఊడిపోవడమో, పళ్ళు ఊగడమో, లేదా చెవులు వినపడకపోవడమో, ఏదో ఒక దోషం ఉంటుంది బాడీలో, అంత కరెక్ట్గా ఉంటుంది. అలాగే ఈ ఒక్క శరీరమే కాదు, అక్కడ 10-15 శరీరాలు అక్కడ నివసించాలి. ఒక కుటుంబం ఉందంటే ఒక ఆరుగురు, ఆ కుటుంబంలోంచి మళ్ళీ ఒక కుటుంబాలు పెరిగాయంటే అలా రాకపోకలు జరుగుతుంటాయి, నిద్ర జరుగుతుంటుందా? అంచేత వాళ్ళు ఉన్న క్షేమంగా ఉండాలి. అదే వాస్తు అంటారు. వాస్తు దోషము ఎప్పుడు కూడా ఉంటే ఆ ఇల్లు సుఖంగా ఉండదు. గోల గోల పనికిరాదు, ఇంటి గోల పనికిరాదు. చెప్పులోని రాయి, చెవులోని జూరుయిగా, ఇంటిలో పోరు, ఇంతంత కాదయ్యా విశ్వదాభిరా.